ఓం శ్రీమాత్రే నమః. శ్రీకనకమహాలక్ష్మీదేవ్యై నమః. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. విశాఖపట్టణంలో స్వయంభూమూర్తిగా వెలిసినటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారిని నమస్కరిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సర మార్గశిరమాస వార్షిక మహోత్సవముల సందర్భంగా సాగర సంభవాయాః క్షీరమథన సాగరం నుంచి ఉద్భవించినటువంటి ఆ మహాలక్ష్మి అమ్మవారు కలియుగంలో భక్తుల పాలిట కల్పవల్లిగా వెలిసినటువంటి ఈ కనకమహాలక్ష్మి అమ్మవారు సాగర సంభవాయాహ సాగరం నుంచి ఉద్భవించారు అని, అటువంటి సాగరం నుంచి ఉద్భవించినటువంటి లోకైక జననైనటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి ప్రాతకాలంలో పంచామృతముల చేత చక్కనైనటువంటి ప్రాతకాలార్చన, మాధ్యాహ్న సమయంలో మాధ్యాహ్నకాలార్చన, సాయంకాలార్చన అనేటువంటి మూడు అర్చనా విశేషముల చేత అమ్మవారిని లోక కళ్యాణం నిమిత్తం ప్రార్థించడం జరుగుతూ ఉంటుంది ప్రతినిత్యము కూడా. ఆ ప్రార్థన వైదికపరమైనటువంటి సూక్తముల చేత, అర్చక స్వాములు చేసేటువంటి అర్చనాదుల చేత ఆ అమ్మవారిని ప్రీతికరంగా చేయాలి అని దాంట్లో భాగంగా ఈ పంచామృతాభిషేక సేవలో అర్చక స్వాముల వారు అమ్మవారిని మొట్టమొదటగా పాలతో అభిషేకిస్తున్నారు. ఈ పాలతో అభిషేకించడము అంటే అమ్మా, మా యొక్క మనస్సులో ఉండబడినటువంటి అజ్ఞానము అనేటువంటి నిర్మాల్యాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించు అనేటువంటి భావనతోటి క్షీరములను అభిషేకించడం, ఆ తరువాత పెరుగుతో అభిషేకించాలి అని. ఆ పెరుగుతో అభిషేకించడం వల్ల చక్కనైనటువంటి శరీర సౌందర్యము, శరీర పటుత్వము కలుగుతుంది అని. పంచామృతములలో అభిషేకం, పెరుగుతో అభిషేకం చేయడం వల్ల ఆ ఫలితమైతే, నేయతో అభిషేకం చేసేటువంటి ప్రక్రియ మొట్టమొదటగా నేతితో అభిషేకం చేస్తున్నారు. ఈ నెయ్యి పాలల్లోంచి పెరుగు, పెరుగులోంచి నెయ్యి మనం తయారు చేసేటువంటి విధానంలో కూడా, అంటే జీవుడు అజ్ఞానంలోంచి జ్ఞానవైపుగా అడుగులు వేస్తూ ఆ గోఘృతం చేత అమ్మవారిని అభిషేకించడం వల్ల చక్కనైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాళ్ళు అవుతారు ఆ భక్తులు అని. ఆ తరువాత తేనె అభిషేకము, ఆ తేనె అయిన తరువాత శర్కరోదకము అని. శర్కరోదకము అంటే గుడోదకము కానీ శర్కరోదకము కానీ చేయండి అన్నారు. ఈ గుడోదకము వలన అందరి మనస్సులలో ఉండబడినటువంటి కోరికలన్నీ కూడా లయమయ్యి ఆ మనస్సుని అమ్మవారికేసి మన యొక్క దృష్టిని నిలిపి అమ్మా నీ యొక్క శరణాగతి కావాలి అనేటువంటి భక్తి ప్రపత్తులతో అర్చించడం ఈ పంచామృతముల అభిషేకముల యొక్క ఫలితంగా మనం భావన చేస్తూ, పంచామృతములు అభిషేకమైన తరువాత హరిద్రే పీతవర్ణే త్వం హారిణీ జనరంజనీ అతస్త్వాం స్నపయిష్యామి సౌభాగ్యం దేహి మే నఘే. ఎన్ని రకములైనటువంటి ఐశ్వర్యములు ఉన్నప్పటికీ కూడా భారత నారీమణులు కోరుకునేటువంటిది ఏది అంటే సౌభాగ్యము అని. అటువంటి సౌభాగ్యప్రదాయని అయినటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి చక్కనైనటువంటి పసుపు నీటితో అమ్మవారిని అభిషేకించడం ఈ స్నపనంలో విశేషమైనటువంటి ఫలప్రదాయనిగా విశేష కార్యక్రమంగా మనం అమ్మవారికి భక్తి ప్రపత్తులతో నమస్కరిస్తూ ఈ పసుపు నీటితో అభిషేకం యొక్క కార్యక్రమాన్ని మనం ఇప్పుడు వీక్షిస్తున్నాం. ఈ పంచామృతముల యొక్క అభిషేకము అనునిత్యము ఈ ప్రక్రియ త్రికాలార్చనలలో భాగంగా అమ్మవారికి జరపబడడం భక్తుల యొక్క పురాకృత పుణ్య విశేషము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారు ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండి వారి వారి యొక్క మనోభీష్టములని అమ్మవారు అనుగ్రహిస్తుంది అని ఈనాటి నుంచో తరతరముల నుంచి కూడా పురాతన ఆలయం శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయం విశేషమైనటువంటి విలక్షణమైనటువంటి ఆలయము. ఎందుచేత అంటే ఆ అమ్మవారే భక్తులకి స్వప్నంలో సాక్షాత్కరించి బావిలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని ఉద్ధరించి చతుష్పథము అంటే రోడ్డు 4 రోడ్ల యొక్క కూడలి యందు బహిరంగ మండపం యందు అమ్మవారు ప్రతిష్ఠించమని చెప్పినారు అని చెప్పి అమ్మవారి యొక్క స్వప్న వృత్తాంతంగా భావించి ఆనాడు ఉండబడినటువంటి భక్త శిఖామణులు ఇప్పుడు మనం ఏ దృశ్యమైతే చూస్తున్నామో, ఏ గర్భాలయంలో అయితే అమ్మవారి యొక్క దర్శనం చేసుకుంటున్నామో అక్కడే ప్రతిష్ఠించమని అమ్మవారు చెప్పారు అని. ఎంతకంటే మనకి వేరే సత్యంగల తల్లిగా ఇంకెక్కడ చూస్తాం. అలాగే వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా నేరుగా అమ్మవారి యొక్క పాదముల యొక్క చెంతకు వెళ్ళి తన యొక్క మనోభావాన్ని అమ్మవారికి నివేదించుకునేటువంటి చక్కనైనటువంటి సావకాశం కలిగినటువంటి ఆలయం ఇది. గర్భాలయ ప్రవేశము సమస్తమైనటువంటి భక్తులు వెళ్ళి వారికి ఉండబడినటువంటి మనోభీష్టములని, కష్టములని, కోరికలను చెప్పుకుని అమ్మవారిని ప్రార్థించడానికి చక్కనైనటువంటి సాన్నిధ్యం కలిగినటువంటి ఆలయం. ఆ అమ్మవారి యొక్క వచనం ప్రకారంగానే అమ్మవారికి గోపురము, విమానము ఆగమశాస్త్రరీత్యా ఉండవలసినటువంటి లక్షణములను కాక సూర్యుడు, చంద్రుడు, వరుణుడు మొదలుగా కలిగినటువంటి దేవతలు యావన్మంది కూడా సేవించుకునేటువంటి విధానంగా పైన ఒక పాలవిల్లిలాగే ఉంటుంది తప్ప గోపురం అవి ఉండవు అమ్మవారికి. ఎందుచేత అంటే అమ్మవారు ఆ రకంగా చెప్పారు, నా యొక్క భక్తులు ప్రాతకాలం లగాయుధం మరునాడు ప్రాతకాలం వరకు ఎప్పుడు ఏ క్షణంలో వారి వారికి ఉండబడినటువంటి ఆపదలు కానీ సంతోషములు కానీ నన్ను విన్నవించుకోవడానికి నా దగ్గరికి వచ్చేటువంటి ఏ సమయంలో వచ్చినప్పటికీ కూడా వారిని నేను అనుగ్రహించాలి అంటే నేను ఎల్లప్పుడూ కూడా విశ్రాంతి లేకుండగా ఆ భక్తులని అనుగ్రహించాలి అనేటువంటి ఏకైక మూర్తి మన కనకమహాలక్ష్మి అమ్మవారు. అటువంటి కనకమహాలక్ష్మి అమ్మవారికి స్త్రీలకు సౌభాగ్యం నిమిత్తం, విద్యార్థులకి చక్కనైనటువంటి విద్య కలగడం నిమిత్తం, అవివాహితులకి రూప యౌవన లావణ్య సంపత్తి కలిగినటువంటి వరుణు చేత వివాహము జరగడం, నూతన దంపతులకి సత్సంతాన ప్రాప్తి, వృద్ధులకు చక్కనైనటువంటి విజ్ఞానంతో కూడినటువంటి మార్గనిర్దేశం చేసేటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి మోక్షలక్ష్మిగా మన కనకమహాలక్ష్మి అమ్మవారిని భావిస్తూ అమ్మవారికి సౌభాగ్యవృద్ధి కలగాలి అని చెప్పి పసుపుతో అలంకరణ చేసి ఆభరణముల చేత అలంకరించి లక్ష్మీ సహస్రనామాదుల చేత కుంకుమార్చన, కుంకుమం కాంతిదం దివ్యం అని కుంకుమ బొట్టు పెట్టుకుంటే అవతల వాని యొక్క దృష్టి చేత చేయబడినటువంటి ఈర్ష్యాసూయలకు లోను కాకుండా క్రోధము, లోభము, మోహము మొదలుగా కలిగినటువంటి ఈ త్రిగుణముల నుంచి కూడా బయటపడి ఏ రకమైనటువంటి అవయోగములు కలగకుండగా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత సకల మనోభీష్టములను పొందుతారు అని నివేదనానంతరము శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి ఆ దృష్టి దోషములు యావత్తూ కూడా పోయి సౌభాగ్య దృష్టి చేత అమ్మవారి యొక్క దర్శనానికి వచ్చేటువంటి భక్తులు యావన్మందికి కూడా చల్లని చూపుల చేత భక్తుల యొక్క కుటుంబములు యావత్తూ కూడా పిల్లా పాపలతో పాడి పంటలతో వృద్ధిగా ఉండాలి అనేటువంటి ఆ అమ్మవారి యొక్క దృక్కంటే చూపులు ప్రసరింపచేయాలి అని నీరాజన మంత్రపుష్పములు, ఆ మంత్రపుష్పమైన తరువాత అమ్మవారికి చామర సేవ చామరంతో వీచడం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమములు చేసిన తరువాత అమ్మవారికి ఈ పూజా ఫలాన్ని సమర్పిస్తారు. సమర్పిస్తూ ఒకే ఒక్క కోరిక ఏది అంటే లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్తమైనటువంటి లోకములలో ఉండబడినటువంటి జనులు యావన్మంది కూడా దీర్ఘాయుష్మంతులై సుఖ సంతోషములతో ఉండి చక్కనైనటువంటి సమాజ సేవా పరాయణత్వంతో ఉండాలి, ఉండేలా అనుగ్రహించు తల్లి అని చెప్పి అమ్మవారి యొక్కని ప్రార్థించడంతో ఈ ప్రాతకాలార్చన పరిసమాప్తమైంది. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం చేసినటువంటి ఆ ప్రసాద ద్రవ్యములను శేషవస్త్రాలని ఇచ్చి ఉభయదాతలకి ఆశీర్వచనము వేదోక్తమైనటువంటి ఆశీస్సులతోటి ఈ పంచామృత అభిషేక సేవ అనునిత్యము కూడా 360 రోజులు తెల్లవారుజామున మధ్యాహ్నం 11:30 గంటలకు, సాయంకాలం 6 గంటలకి కూడా భక్తులకి గొప్ప మహదవకాశం కల్పించారు. ఈ అర్చన ఫలితం చేత అతి శీఘ్రముగా భక్తులు వారి వారి యొక్క మనోభీష్టములను పొందడంతో పాటు అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణములు పొందుతారు అనడంలో ఎంతమాత్రము సంశయం లేదు అని అందరూ కూడా ఈ యొక్క సేవలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావలసినదిగా సవినయంగా మనవి చేసుకుంటున్నాం. ఇలా ఈ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూడలేనటువంటి వారు ఈ ప్రసార మాధ్యమముల ద్వారా, అంటే ఈ టీవీల ద్వారా లోపల జరుగుతూ ఉండేటువంటి ప్రాతకాలార్చన, మాధ్యాహ్నకాలార్చన, సాయంకాలార్చనలో జరిగేటువంటి విశేషముల చేత ఒళ్ళు పులకించి మన యొక్క మనస్సుని అమ్మవారి యొక్క పాదార విందముల దగ్గర పెట్టితే అమ్మవారు చక్కగా అనుగ్రహిస్తారు. అందున విశేషించి ఈ మార్గశిర మాస మహోత్సవములలో అనేక వేలాది మంది అమ్మవారి యొక్క దర్శనానికి తపిస్తూ ఉంటారు. ఏ రకమైనటువంటి భావన లేకుండగా అమ్మవారిని శరణాగతి చేత ఈ దృశ్య మాలికలని, దృశ్యములను చూస్తూ అమ్మవారి యొక్క మంత్రములైనటువంటి శ్రీమాత్రే నమః, శ్రీ కనకమహాలక్ష్మీదేవి నమః అనేటువంటి స్తోత్ర మంత్రరాజములను పఠిస్తూ అమ్మవారి యొక్క దర్శనాన్ని, దర్శన ఫలితాన్ని పొందవలసినదిగా తెలియజేస్తున్నాం. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. లోకాః సమస్తాః సుఖినో భవంతు. శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి శ్రీచక్ర నవావరణార్చన, మహాలక్ష్మి హోమము అనేటువంటి గొప్పదైనటువంటి విశేష కార్యక్రమములు ఈ ఉత్సవములలో మాసదీక్షగా జరుపబడుతున్నవి. ఈ శ్రీచక్ర నవావరణార్చనలో 9 చక్రముల యొక్క అర్చన, ఆ తరువాత మంత్రబీజ సంపుటితమైనటువంటి శ్రీ సూక్తము 108 సార్లు హోమం చేయడం జరుగుతుంది. ఈ హోమ విధానంలో దేవానాం ఆజ్యమాహారం, దేవతలకు ఆజ్యము ప్రీతి అని, ఆ ఆజ్యము స్వీకరించి భక్తులకు కావలసినటువంటి మనోభీష్టములను అనుగ్రహిస్తారు అనేటువంటి సంకల్పంతో ఆ హోమద్రవ్యములలో గోఘృతము, సమిధలు సంపుటీకరణంతో కూడినటువంటి శ్రీచక్ర నవావరణార్చన హోమము, ఖడ్గమాల హోమము, శ్రీ సూక్త హోమము, ఈ మూడిటిని కూడా త్రిపుటీకరణగా చేసి ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు కూడా నిరంతరము జరిగేటువంటి ఈ హోమ ప్రక్రియ. ఆ హోమ ధూమాన్ని ఆఘ్రాణించడం వల్ల సమస్తమైనటువంటి భక్తులకి కూడా ఆధివ్యాధులు నశిస్తాయి అని, అలాగే ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండబడినటువంటి గాలి యావత్తు కూడా వాయువు పవిత్రమయ్యి ఆ హోమధూమాన్ని పీల్చినటువంటి వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత చక్కనైనటువంటి అనుభూతి కలిగి ఇతర దృష్టి లేకుండా అమ్మవారి యందే మనస్సు లగ్నమవుతుంది అని ఆ శ్రీ సూక్త ఫలశ్రుతిలో చెప్పబడి ఉన్నది. ఆ తరువాత ఈ హోమద్రవ్యములలో వేసేటువంటి ద్రవ్యములలో క్షీరాన్నముతో హోమం చేయడం జరుగుతుంది. ఓషధయ సంవదంతే, ఓషధీ ప్రతీకగా ధాన్యాన్ని హోమం చేయడం జరుగుతుంది. ఒక్కొక్క ప్రక్రియకు ఒక్కొక్క హోమద్రవ్యం చేత. అలాగే పూర్ణాహుతిలో వాడబడేటువంటి ద్రవ్యములను మనం వీక్షిస్తున్నాం. కొబ్బరి కురుడి, లవంగములు, యాలకులు, కుంకుమ పువ్వు మొదలుగా కలిగినటువంటి ఈ పూర్ణాహుతి ద్రవ్యములని ఆ అమ్మవారికి భక్తిపూర్వకముగా సమర్పించడం జరుగుతుంది. ఈ శ్రీ సూక్త హోమం అయిన తరువాత స్వాహాంతు దక్షిణే పార్శ్వే స్వాహా అనేటువంటి మంత్రాంతమందు అమ్మవారికి ఆ ఆహుతులను ఇవ్వడం జరుగుతుంది. ఈ స్వాహా అంటే ఏమి అంటే అగ్నిహోత్రుని యొక్క భార్య అన్నారు స్వాహాదేవిని. అటువంటి స్వాహాదేవి చేత అగ్నిహోత్రుడి ద్వారా మంత్ర ప్రక్రియగా ఏ ఏ దేవతలను ఉద్దేశించి హోమం జరుగుతుందో ఈ అగ్నిహోత్రుడు ఈ భూలోకంలోంచి పట్టుకెళ్ళినటువంటి ఈ ఆహుతులని ఆయా దేవతలకు సమర్పించి ఆ దేవతానుగ్రహాన్ని మళ్ళీ మనకి ఈ భూలోకవాసులైనటువంటి మానవుల యావన మందికి కూడా ఇస్తారు అని చెప్పి ఆర్యోక్తి. అందుచేతనే అగ్నిహోత్రుడు ఈ భూలోకానికి దేవలోకానికి కూడా మధ్యే మార్గంగా ఈ హోమ ధూమవర్త్మనే నమః అని పొగరూపకంగా ఆ ధ్రువమండలంలోనూ నక్షత్రమండలంలోనూ ఆకాశంలోనూ ఉండబడినటువంటి దేవతలకు సమర్పించి ఆ దేవతానుగ్రహాన్ని భూలోకవాసులకి సమర్పిస్తూ ఆయన కృతకృత్యుడవుతారు. మనం జీవించి ఉన్నాం కనుక, ఈ ఉపాధిని పొంది ఉన్నాము కనుక ఈ శ్రీ సూక్త హోమ పూర్ణాహుతి పరిపూర్ణతకు సకల ఫలములు కూడా అనుగ్రహించాలనేటువంటి సంకల్పంతో శ్రీ సూక్త హోమ సంపూర్ణతా సిద్ధ్యర్థం పూర్ణాహుతిం హోష్యామి అనేటువంటి శ్లోకము చేత అమ్మవారికి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పూర్ణాహుతి ద్రవ్యములను యావత్తును కూడా ఆ స్వాహాదేవి పూర్వకంగా కనక మహాలక్ష్మి అమ్మవారికి, దేవలోకంలో ఉన్నటువంటి మహాలక్ష్మీదేవికి కూడా సమర్పించడం జరిగింది. ఈ ఫలితం వల్ల సమస్తమైనటువంటి భక్తులు కూడా శీఘ్రముగా దీర్ఘాయుష్మంతులై వారి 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 యొక్క ఇళ్లల్లో విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి అంటే ఇవన్నీ కూడా లక్ష్మీదేవి యొక్క ఐశ్వర్యములు, అనుగ్రహములు. ఆమె ఏ రకంగా భక్తులను అనుగ్రహిస్తుందంటే చక్కని విద్యావంతులుగా, సంతానవంతులుగా, పరాక్రమవంతులుగా, విజయం కార్యసాధన చేసేటువంటి విజయలక్ష్మిగా అనుగ్రహిస్తారు కనుక ఈ అష్టలక్ష్మీ రూపకంగా ఉండబడేటువంటి కనకమహాలక్ష్మి అమ్మవారు మనందరినీ కూడా కృపాకటాక్ష వీక్షణములతో అనుగ్రహించాలి అని చెప్పి మంగళ నీరాజనం ఇవ్వడం జరిగింది. మంగళం శుభమంగళం, మంగళం భాగ్యదాయినే అంటే సమస్తమైనటువంటి సకల సౌభాగ్యములను అనుగ్రహించేటువంటి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అర్చక స్వాములు పాదుకల రూపంలో ఇచ్చి వారిని ఆశీర్వదిస్తున్నారు.
ఇక్కడ శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి సంవత్సరంలో 30 రోజుల పాటు వచ్చే మార్గశిర మాసోత్సవాలు అన్నవి చాలా విశేషం అండి. ప్రతి నిత్యము అమ్మవారికి ఒక పండగ రోజు, అమ్మవారికి ఒక విశేషమైన రోజు. ఆ 30 రోజుల్లో ఏ ఒక్క రోజు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నా భక్తులకి విశేషమైన ఫలితాలు దక్కుతాయి. అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారు. అమ్మవారి యొక్క చాలా మహిమలు కూడా చాలా మంది భక్తులు చూసి ఉన్నారు. అందులో ఉదాహరణగా పూర్వకాలంలో అమ్మవారిని వీధి మధ్యలో ఉండడం చేత తీసి పక్కకు జరపడంతో ఈ స్థలం అంతా కూడా ప్లేగు వ్యాధి వ్యాపించింది. అప్పుడు ఈ లోకంలో ఉన్న భక్తులు ఈ అమ్మవారిని కదపడం చేత వచ్చింది ఈ ప్లేగు వ్యాధిని తెలుసుకుని అమ్మవారిని యథాస్థానంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తర్వాత ఈ చుట్టూ ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా స్వస్థత చేకూరడం జరిగింది. ఇటువంటి మహిమలు ఎన్నో ఉన్నాయి.
ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు, భక్తుల కొంగు బంగారం శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో మార్గశిర మాసోత్సవాలు అత్యంత వైభవంగా మొదలైనయండి. అవి ఈ నెల 21 నుంచి డిసెంబర్ 19 వరకు మార్గశిర మాసం ఉంటుంది.
అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనవి గురువారాలు. మార్గశిర మాసంలో 4 గురువారాలు వచ్చాయి. గురువారం నాడు భక్తులు అత్యధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటారు. దానికి తగ్గట్టుగానే దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు చేశారు. వివిధ ప్రదేశాల నుంచి దేవస్థానం చేరటానికి ఫ్రీ బస్సెస్ కూడా అరేంజ్ చేయటం జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులకి త్వరితగతిన దర్శనం చేయించడం కోసం క్యూ లైన్స్, విశాలమైన క్యూ లైన్స్ వేయించటం, దాని మీద షీట్స్ వేయించటం జరిగింది. క్యూ లైన్స్ పొడుగునా మంచినీళ్ళు, పసిపిల్లలు ఉంటే వారికి పాలు, బిస్కెట్స్ ఇవన్నీ అందించే ఏర్పాటు కూడా చేశాము. అమ్మవారికి దర్శనం చేయించుకున్నాక అన్నప్రసాద వితరణ కూడా ఉంది. అన్నప్రసాద వితరణ నిరంతరంగా ఉందండి. రాత్రి వరకు ఉంటుంది. ఉదయం 12 నుంచి మొదలుపెట్టి భక్తులు ఉన్నంత వరకు చేయాలనేది ఉద్దేశం, అందరికీ అందాలనేది ఉద్దేశం. అన్నప్రసాదం స్వీకరించి భక్తులు క్షేమంగా ఇంటికి చేరాలని మేము కోరుకుంటున్నాం.
Hindu 9 Telugu Bhakti channel. Telugu Bhakti channel.